గారు. సో ఎక్కడున్నా ఆ, ఒక ప్లెజెంట్ స్మైల్తో బ్యూటిఫుల్గా ఏ స్టేజ్ అయినా కూడా చాలా బాగా ఆ, అందంగా లీడ్ తీసేశాను సార్. అలా ఆ ఉంటే అందం వస్తుంది, మీ పక్కనుంటే ఇంకా అందంగా ఉంది.
ఉంటే అందం వస్తుంది.
ఫ్రేమ్ మంచి కలర్ఫుల్గా హైట్ మ్యాచ్ అయిపోయింది సార్, యాక్చువల్లీ మేనేజ్ చేసింది. ఓకే, సో ఎస్తర్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ అండ్ ఇక్కడ వచ్చిన మన మీద ప్రేమ పెట్టి ఆ, మన పిలుపుకి రెస్పెక్ట్ ఇచ్చి ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ, వెల్ విషర్స్ అందరికీ, ఆర్టిస్ట్ ఫ్యామిలీస్ అందరికీ, టెక్నీషియన్స్ ఫ్యామిలీస్ అందరికీ, వెల్ విషర్స్ అందరికీ నమస్కారం. Good evening. చాలా రోజుల తర్వాత, అది కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో first press meet, first release. నేను కూడా చాలా హ్యాపీ, గ్రేట్ఫుల్, ఎక్సైటెడ్గా ఉన్నాను. ఆ, ఎందుకంటే చిన్న సినిమాలు చాలా చేశాను, అన్ని రిలీజ్కి వన్ బై వన్ రెడీగా ఉన్నాయి. కానీ అమరావతికి ఆహ్వానం, ఆ, ఆయన చెప్పారు maybe he belongs to the family, but నాకు కూడా ఒక రకంగా this whole team feels like a family. Thank you. ఎందుకంటే మన ప్రొడ్యూసర్ గారు కమ్ యాక్టర్స్ ఇద్దరు, మన కంటమనేని గారు was my co actor and producer, he was my producer, director గారు, డిఓపి గారు, అందరూ మన అందరూ మీకు అది మన సాంగ్ చూసేటప్పుడు family song, whether you got the feel, మీకు అది ఫీల్ వచ్చిందా లేదా చెప్పలేము. కానీ ఆ షూట్ చేసినంత రోజులు ఆ ఇల్లులో, ఆ లొకేషన్లో మనం కలిసి ఈ ప్రాజెక్ట్ని డిస్కస్ చేసిన దగ్గర నుంచి ఈవెన్ టిల్ టుడే ఆ అనుబంధం, కంఫర్ట్, ఒకరిని ఒకరు చూసుకోవడం, ఆ, ఆ ఏదైనా ఉంటే కన్వే చేయడం, the vibe, wave length ఎంత బాగా సెట్ అయిందంటే ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, this is one of the best projects that I have worked in. I can say that because I really enjoyed. ఇదే టీంతో ఇంకో రెండు మూడు సినిమాలు తీయాలని చెప్తే కూడా హ్యాపీ. ఎందుకంటే ఆ ఎక్కడ కూడా అబ్బా ఎక్కడ ఎప్పుడైపోతుందో, అబ్బా ఇది ఇరిటేషన్ కదా అనే ఫీలింగే రాకుండా, ఇంకా టే- పది రోజులు ఇంకో స్కెడ్యూల్ ఉందంటే అవునా చేద్దాం <laughs> అలాంటి feeling. So it's a very good experience. So అలా ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా we wish well అంటారు కదా, ఒక్కొక్కసారి చాలా ఆకలి ఉన్న వాళ్ళకి ఫుడ్ పెడితే వాళ్ళు thanks చెప్పక్కర్లేదు, వాళ్ళ స్టమక్ నుంచే బ్లెస్సింగ్ వస్తుందని. సో అలా ఆ, మనకి ఒక మంచి సినిమా చేయాలన్న వాళ్ళకి, ఆ- అలా థాట్ ఉన్న వాళ్ళతో, ఒక ఇలాంటి మంచి వైబ్ ఉన్న టీంతో వర్క్ చేసేటప్పుడే మనస్ఫూర్తిగా హార్ట్ నుంచి ఆ విష్ వచ్చేస్తుంది దట్ ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవ్వాలి. ఈ సినిమాలో డబ్బు పెట్టిన వాళ్ళు, డెబ్యూ అవుతున్న వాళ్ళు, కష్టపడి వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళు చేసిన హార్డ్ వర్క్కి ఫ్రూట్, మంచి సక్సెస్, మంచి ఆ, ఇది ప్రొఫె ఏమంటారు ప్రొఫెషనల్ కెరియర్ రావాలనేది హార్ట్ఫుల్గా నాకు అనిపిస్తుంది.
డైరెక్టర్ గారు ఆల్రెడీ మీకు చాలామంది అప్రిషియేట్ చేశారు. నాకు కూడా definitely one of the very, అంటే ఆల్మోస్ట్ ఫస్ట్ సినిమా అంటున్నారు, కానీ ఆయనకి సినిమా మీద ఉన్న ప్రేమ, సినిమా నరేట్ చేసేటప్పుడు ఆయనకి ఉన్న ప్యాషన్ మీకు తెలుస్తుంది, how much he love cinema. Cinema గురించి, సినిమా ఈ జర్నీ కోసం, ఆల్మోస్ట్ ఫస్ట్ సినిమా దాకా రావడం కోసం ఆయన పడిన కష్టాలు ఈ సినిమాలో మీకు అది కనిపిస్తుంది. You can see his experience, you can see his passion, and work చేసేటప్పుడు కూడా as an artist we feel happy that ఇలాంటి ఒక మంచి డైరెక్టర్తో, ఒక ఎథికల్ ప్యాషనెట్ డైరెక్టర్ వర్క్ చేస్తున్నాం అనేది కూడా ఒక మంచి మంచి సాటిస్ఫాక్షన్ యాజ్ అన్ ఆర్టిస్ట్ నాకు వచ్చింది. So I wish you all the very best. మీరు ఇంకా మనం కలిసి కూడా చాలా సినిమాలు చేయాలి, మీరు కూడా ఇండివిజువల్గా కూడా చాలా మంచి సినిమాలు చేయాలి అని నేను కోరుకుంటున్నాను. మీకు కూడా ప్రొడ్యూసర్స్గా సిక్స్త్ సినిమా, సిక్స్టీ సినిమా దాకా వెళ్ళాలి, జూబిలీస్ సెలబ్రేట్ చేయాలి యాజ్ అ బ్యానర్. మీకు కూడా సక్సెస్ రావాలని, టీంలో హార్డ్ వర్క్ చేసిన వాళ్ళందరికీ, మా డిఓపి గారికి, మా కో యాక్టర్స్ అందరికీ మంచి సక్సెస్ రావాలని కోరుకుంటూ, మీరందరూ ఫిబ్రవరి థర్టీన్త్కి సినిమా వచ్చినప్పుడు ఇదే ప్రేమతో, ఇదే రెస్పెక్ట్తో, ఇదే ఆ, ఏమంటారు, బ్లెస్సింగ్స్ ఇస్తూ మీరందరూ థియేటర్స్కి వెళ్ళి సినిమా చూసి మమ్మల్ని అందరినీ మీరు సపోర్ట్ చేయాలి, బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much.
తప్పకుండా, thank you so much Esther.